Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. సో కోవిడ్ కోవిడ్ టైంలో కోవిడ్ అయిపోయిన తర్వాత సో vaccination అయితే ప్రతి ఒక్కరూ వేయించుకున్నారు. ఈ వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత సో ఇన్ఫెక్షన్స్ వచ్చి హార్ట్ అటాక్స్ ఇట్లా వేరే వేరే ఇన్ఫెక్షన్స్ వస్తున్నట్టు ఆ డాక్టర్స్ కూడా చెప్తున్నారనమాట. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి డాక్టర్ భరద్వాజ్ గారు ఉన్నారు, హోమియోపతి స్పెషలిస్ట్. సో welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్.
ఓకే సార్, అయితే ఇప్పుడు vaccination వేయించుకున్న తర్వాత సో ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంటూ కూడా అంటున్నారు. సో ఏం చెప్తారు సార్ దీన్ని?
సి ఇదంతా ఎట్లా స్టార్ట్ అయిందంటే ఆస్ట్రాజెనకా అనే ఒక కంపెనీ ఒక స్టేట్మెంట్ ఇచ్చిందనమాట. ఏమని ఇచ్చిందంటే rare side effect of Covid vaccine is heart attack అని ఇచ్చింది. రేర్ అని ఒక పదం పెట్టింది.
ఓకే,
మనోళ్ళు ఏం చేశారంటే ఆ రేర్ అనే దాన్ని తీసేసి Covid vaccine causes H heart attack అనుకున్నారనమాట.
heart attack, yes.
So మీరు ఏంటంటే మీరు ఏ ప్రపంచంలో ఏ మెడిసిన్ అన్నా తీసుకోండి, దానికి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఈ వ్యాక్సిన్ కూడా అంతే, రేర్ సైడ్ ఎఫెక్ట్ అన్నాడే కానీ ప్రతి ఒక్కరు చనిపోతారు అని చెప్పలేదన్నమాట. సైడ్ మన వాళ్ళు ఆ రేర్ అనే పదాన్ని తీసేసి సో ఈ మీడియా వాళ్ళు ఏం చేశారంటే సో అంద వాళ్ళకి వ్యూస్ కావాలి, లేకపోతే ఏంటి సబ్స్క్రైబర్స్ కావాలి. వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే ఎంత అట్రాక్టివ్గా చేస్తే జనాల్ని భయపడితే అంత మా దాన్ని చూస్తారని చెప్పి వాళ్ళు ఇంకా డబల్ చేశారనమాట.
అంతే అంటారా?
సో జస్ట్ అంతే.
ఓకే
సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏదన్నా ఒక మెడిసిన్ జనాలకి రిలీజ్ అయిందంటే దాని వెనకాల చాలా రీసెర్చ్ జరుగుతుంది.
ఓకే
ఫస్ట్ ఏమంటామంటే ప్రీ ప్రీ క్లినికల్ రీసెర్చ్ అంటామన్నమాట. ఈ ప్రీ క్లినికల్ రీసెర్చ్ అంటే ఏంటంటే ఫస్ట్ ఒక మెడిసిన్ని కంప్యూటర్లో డిజైన్ చేస్తారు. కంప్యూటర్లో డిజైన్ చేసి ఫస్ట్ దీన్ని ఇన్ సిలికో అంటారనమాట. కంప్యూటర్లో డిజైన్ చేస్తారు. కంప్యూటర్లో డిజైన్ చేసిన తర్వాత ఈ మెడిసిన్ని ఫస్ట్ అనిమల్స్కి ఇస్తారనమాట, లోయర్ అనిమల్స్.
okay
దీంట్లో మళ్ళీ ఇన్ విట్రో అని ఉంటుంది, ఇన్ వైవో అని ఉంటుంది అనమాట. ఇన్ విట్రో అంటే ఏంటంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక కడుపు నొప్పి మందు తయారు చేస్తున్నారు అనుకోండి.
ఓకే
సో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక అనిమల్ది గట్ అంటే ఇంటెస్టైన్ బయటికి తీసి ఈ మెడిసిన్ని దాంతో కలిపి ఆ గట్టు రిలాక్స్ అవుతుందా లేదా అని చూస్తారనమాట. అంటే అనిమల్లోంచి ఒక పార్ట్ని తీసి ఈ మందు దానిపైన వేసి చూస్తారు. దాన్ని ఏమంటారంటే ఇన్ విట్రో స్టడీస్ అంటారన్నమాట. ఇన్ విట్రో స్టడీస్లో ఈ మందు పనిచేస్తుందంటే నెక్స్ట్ ఇన్ వైవో స్టడీస్ అంటారనమాట. ఇన్ వైవో స్టడీస్ అంటే మైస్నో లేకపోతే ర్యాట్నో తీసుకుని దానికి కడుపు నొప్పి వచ్చేటట్లు చేసి ఈ మెడిసిన్ని దాని లోపలికి ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత మైస్లో ర్యాట్లో ఎట్లా పనిచేస్తుంది దాన్ని ఏమంటారు, ఇన్ వైవో స్టడీస్ అంటారు.
okay
ఇన్సిలికో అంటే కంప్యూటర్లో డిజైన్ చేసి ఇన్ విట్రో అయిపోయి ఇన్ వైవో అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్లినికల్ ట్రయల్స్కి ఎంటర్ అవుతుంది. క్లినికల్ ట్రయల్ అంటే ఏంటంటే హ్యూమన్ బీయింగ్స్లో ట్రయల్. ఇది ఫోర్ ఫేజెస్ ఉంటుంది. ఫస్ట్ ఫేజ్లో ఏముంటుందంటే చాలా తక్కువ మందికి ఆన్ అన్ యావరేజ్ ఎయిట్ మనుషుల్ని తీసుకొని ఈ మందు చాలా తక్కువ క్వాంటిటీస్లో వాళ్ళ బాడీలోకి ఎంటర్ చేస్తారు.
ఓకే
చాలా తక్కువ క్వాంటిటీస్లో. ఇక్కడ ఏం చేస్తారంటే మందు సేఫా కాదా అని టెస్ట్ చేస్తారనమాట.
ఒక్కసారి మందు సేఫ్ అండ్ టెస్ట్ అయిందంటుంది, సెకండ్ ఫేజ్లోకి వెళ్తుంది. సెకండ్ ఫేజ్లో ఏం చేస్తారంటే అరౌండ్ ఎయిటీ మంది పీపుల్కి ఈ మందు ఇస్తారనమాట. ఈ మందు ఇచ్చిన తర్వాత బోత్ సేఫ్టీ, ఎఫికసీ, ఇది సేఫ్గా ఉందా లేదా ఈ మందు మనుషులకి, ఈ మందు ఎఫెక్టివ్గా ఆ డిసీజ్కి పనిచేస్తుందా లేదా అని టెస్ట్ చేస్తారనమాట.
ఓకే.
ఇది కూడా సెకండ్ ఫేజ్ కూడా పాస్ అయిందనుకోండి, థర్డ్ ఫేజ్లోకి వెళ్తారు. థర్డ్ ఫేజ్లో ఏంటంటే అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ మందికి ఈ మెడిసిన్ ఇస్తారనమాట. ఈ మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఇది సేఫా ఎఫెక్టివా అని అన్ని డోసులు చేసిన తర్వాత ఈ డేటా అంతా ఒక గవర్నమెంట్కి సబ్మిట్ చేసి గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత అది మనుషుల్లోకి రిలీజ్ చేస్తారు.
ఓకే.
ఇంత సేఫ్టీ పారామీటర్స్ ఉంటాయి. సో అది మనుషుల్లోకి వచ్చేటప్పటికి చాలా సేఫ్. సో ఈ అపోహలన్నీ ఒక ఫిఫ్టీ ఇయర్స్ కానీ లేకపోతే సెవెంటీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ముందు మనకు అంత స్ట్రిక్ట్ రెగ్యులేషన్స్ ఉండేవి కాదు.
అవును,
అప్పుడు తప్పులు చేశారు క్లినికల్ ట్రయల్స్లో. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న స్ట్రిక్ట్నెస్ ముందు తప్పు మెడిసిన్ మనుషుల్లోకి రావడం అనేది ఇంపాసిబుల్. అది ఇదే జరిగింది మన కో కోవిడ్ వ్యాక్సిన్లతో కూడా. కోవిడ్ వ్యాక్సిన్ ఒకవేళ ప్రాబ్లం ఏదన్నా వచ్చింటే, హార్ట్ అటాక్ వచ్చింటే, రేర్ బట్ వచ్చింటే ఆ వ్యాక్సిన్ ఇచ్చిన వన్ మంత్కి రావాలి, మ్యాక్సిమం టూ మంత్కి రావాలి. అంతేగాని ఆ వ్యాక్సిన్ వేసుకున్న మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో రెండు సంవత్సరాలకో రావడం అనేది ఇంపాసిబుల్. అది ఇది జస్ట్ మీడియా కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ వాళ్ళకు వాళ్ళ మనుగడ కోసము లేకపోతే వ్యూస్ కోసము సబ్స్క్రైబర్స్ కోసము చేసిన ఆ థంబ్నెయిల్స్ తప్పితే దాంట్లో నిజం అంటూ లేదు.
తప్పే అండి, రూమర్స్ అంట. ఓకే సార్, అయితే ఇప్పుడు కోవిడ్ వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా కానీ సో కోవాక్సిన్ ఇప్పటికీ వేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట, వేయించుకోని వాళ్ళు కూడా.
వేయించుకోని వాళ్ళు. Okay,
so వీళ్ళు ఏంటంటే మేమేం వేయించుకోలేదు, మాకంతా హ్యాపీ, ఇప్పుడు బాగానే ఉన్నాం అంటున్నారు. సో ఏం చెప్తారు?
right. So lucky people అంతే.
Lucky people అంటారు. ఓకే
సి మనం ఒక వ్యాక్సిన్ వేయి ఒక మందు మార్కెట్లో గవర్నమెంట్ రిలీజ్ చేసింది అంటే మనము ఒకటి ఆలోచించాలి, రిస్క్ బెనిఫిట్ రేషియో అంటాం అన్నమాట. సో ఈ మందు తీసుకుంటే రిస్క్ ఎంత ఉంది, బెనిఫిట్ ఎంత ఉంది. రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ ఉందనుకోండి తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ మందు ఉంది.
ఓకే.
సో క్యాన్సర్ మందు తీసుకుంటే ఏమవుతుంది, హెయిర్ ఊడిపోతుంది, ఇమ్యూనిటీ పడిపోతుంది, సో త్వరగా ఏజ్ అయిపోతుంది, రైట్? ఇవన్నీ రిస్క్లు, రైట్?
ఓకే.
అదేవిధంగా డె డెత్ అనేది కూడా. సో డెత్ అనేది మెయిన్ రిస్కా లేకపోతే హెయిర్ ఊడిపోవడము, ముసలి వాళ్ళు అయిపోవడము, ఇమ్యూనిటీ పడిపోవడం, ఈ రెండిట్లో ఏది మోర్ రిస్కీ? డెత్ అనేది మోర్ రిస్కీ. సో ఏదన్నా ఒక మందుకి రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటేనే, రిస్క్ రిస్క్ బెనిఫిట్ మనం వేయి చేసినప్పుడు బెనిఫిట్ ఉంటేనే దాన్ని తీసుకుంటామన్నమాట.
బెనిఫిట్ అనేది చూసి
ఈ కోవిడ్ వ్యాక్సిన్స్ కూడా అంతే. సో కోవిడ్ వ్యాక్సిన్ వల్ల మేబీ వెయ్యి మందిలో ఒకరికి సైడ్ ఎఫెక్ట్ వచ్చిండొచ్చు, కానీ కోవిడ్ వ్యాక్సిన్ అనేది తప్పకుండా వెయ్యి మందిలో తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని కాపాడింది అనమాట.
అవును సార్, నిజంగానే.
సో ఆ కోవిడ్ వ్యాక్సిన్ అనేది సి మీకు వ్యాక్సిన్ వేసుకోలేదు అయినా కూడా మీకు ఏం కాలేదంటే గుడ్, కానీ that's wrong. ఎందుకు అంటే సో మీ మీరు లక్కీ అంతే, సో అన్లక్కీ పీపుల్ అయితే రైట్.
ఎస్.
సో ఈ కోవిడ్ వ్యాక్సిన్ కూడా అంతే, రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. అందుకే గవర్నమెంట్ రిలీజ్ చేసింది, గవర్నమెంట్ నమ్మాలి. ఏ గవర్నమెంట్ అయినా కూడా ప్రజల కోసం అట్లా డైరెక్ట్గా చేయదు కాబట్టి రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. సో వ్యాక్సిన్ అనేది తీసుకోవడం మంచిది.
Okay okay sir, thank you.
Thanks అండి.